అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే పింఛన్ తీసుకుంటూ చాలామందికి అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా తనిఖీలు వెళ్ళినటువంటి దివ్యాంగ పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో నాలాంటి దివ్యాంగ పింఛన్దారులు వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి అర్హత లేనటువంటి వారందరికీ కూడా ఇక్కడ వారికి పింఛన్ అయితే రద్దు చేయడం జరిగింది. మరి ఆ పింఛన్ రద్దు అయినట్లు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఆ లబ్ధిదారులందరికీ కూడా ఈ పింఛన్ రద్దు అయినట్టు నోటీసులు అయితే అందిస్తూ ఉన్నారు. మరి 25వ తారీఖు లోపు ఈ నోటీసుల పంపిణీని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే చాలామంది దివ్యాంగులకు పింఛను రద్దయినట్లు కూడా తెలుస్తూ ఉంది. మరి కొన్ని కొన్ని చోట్ల ఇప్పటికే కలెక్టర్ గారులకి అర్జీలు ఇవ్వడం ఇట్లాంటివి అయితే చేస్తూ ఉన్నారు, పింఛను రద్దు చేశారని. మరి కొంతమందికి 40% కంటే పర్సంటేజ్ తక్కువ వచ్చి పింఛన్ రద్దు అయిపోతే, మరి 85% కంటే తక్కువ ఉన్నటువంటి పింఛన్దారులకు ఎవరైతే 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ 85% కంటే తక్కువ ఉన్నటువంటి పింఛన్దారులందరినీ కూడా 6,000 రూపాయల పింఛన్లోకి మార్చడం జరిగింది. మరి ఇక్కడ 4,000 రూపాయల వికలాంగుల పింఛన్, 6,000 రూపాయల వికలాంగుల పింఛన్ తీసుకుంటూ ఎవరికైతే పర్సంటేజ్ తగ్గిందో, అంటే వారిని అంటే 40% కంటే తగ్గిపోయిందో వారికి గనక 60 సంవత్సరాలు కనుక వయసు ఉంటే వారిని వృద్ధాప్య పింఛన్లోకి మార్చడం జరిగింది. అంటే 6,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకైతే మార్చడం జరిగింది. మరి ఈ విధంగా ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ మీకు గనక పింఛను రద్దయ్యి మీరు గనక నోటీసు తీసుకుని ఉంటే మీ పింఛన్ను అప్పీల్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందంటే మాకు నిజంగా అర్హత ఉంది, మరొకసారి మాకు రీవెరిఫికేషన్కి అవకాశం ఇవ్వండి, ఈసారి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేయించుకుంటాము తర్వాత మా అనేసి మళ్ళీ కూడా మనం అర్జీ పెట్టుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. మరి అర్జీ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఏంటి, ఏ విధంగా మనం అర్జీ పెట్టుకుంటే మనకు ఈ యొక్క పింఛన్ అనేది మళ్ళీ కూడా వస్తుంది. అలాగే కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తున్నట్లు మనకు ప్రభుత్వం అయితే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఆయన తీసుకోబోయేటువంటి నిర్ణయం ఏంటి, ఈ కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, 50 ఏళ్ళ పింఛన్ ఎవరికి ఇస్తారు, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా సమాచారాన్ని అయితే మీకోసం నేను తీసుకొచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్ ద్వారా, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంట ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మరి రేపు cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించబోతోంది. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? మరి ఇప్పటికే చాలామందికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ వికలాంగుల పింఛన్లన్నీ, నాలాంటి వికలాంగత్వం ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడిని కూడా ఏపీ ప్రభుత్వం తనిఖీ చేసింది. ప్రతి పింఛన్దారుడిని కూడా తనిఖీ చేసి ఈ తనిఖీలలో ఏమైందంటే చాలామందికి మనం గతంలో కూడా చెప్పాను నేను చాలా క్లారిటీగా, ప్రభుత్వం ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా పరిగణించి వారికి మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తూ ఉంది. చాలామందికి ఏమైందంటే ఇక్కడ కొంతమంది పర్సంటేజ్ అనేది వేయించుకున్నారని చెప్పి ఆరోపణలు అయితే ఉన్నాయి. అంటే గతంలో మేనేజ్ చేసుకుని 40 కంటే ఎక్కువ రావాలి పర్సంటేజ్, పింఛన్ రావాలంటే 40% కంటే ఎక్కువ ఉండాలి. మరి 40% కంటే ఎక్కువ ఉంటే పింఛన్ వస్తుంది కదా అని చెప్పేసి గతంలో మేనేజ్ చేసుకుని ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు తెచ్చుకున్నారని మరి ఎక్కువగా ఆరోపణలు రావడంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వం ఏం చేసిందంటే విచారణకు ఆదేశించి ఈ యొక్క రీవెరిఫికేషన్ ప్రారంభించిందంటే ఇప్పటికే వికలాంగులుగా ఉండి సదరం సర్టిఫికేట్లు కలిగి ఉండి ఎవరైతే పింఛను పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు జారీ చేసి వారు మళ్ళీ కూడా తనిఖీకి వచ్చి, అంటే మళ్ళీ మనం గతంలో ఏ విధంగా సదరం క్యాంపుకు వెళ్ళి ఉంటామో అదేవిధంగా సదరం క్యాంపుకు వెళ్ళి అక్కడ డాక్టర్ చేత మళ్ళీ కూడా పరీక్షలు చేయించుకుంటే ఆ పరీక్షల్లో ఎవరికైతే నిజమైనటువంటి వికలాంగత్వం ఉందో వారిని అర్హులుగా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం వారికి ఆ పింఛన్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేసింది. మరి ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే పింఛన్ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి మిగిలిన చూసుకుంటే ఇంకెవరైతే మనకు ఇక్కడ అప్పట్లో పర్సంటేజ్ వేయించుకుని చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా మాకు వికలాంగత్వం పూర్తి స్థాయిలో ఉంది అని చెప్పేసి పర్సంటేజ్ వేయించుకున్నటువంటి వారి సర్టిఫికెట్లన్నీ కూడా రద్దు చేసి ముఖ్యంగా వారి పింఛన్ ఇక్కడ రద్దు చేసేసారు. దానికి సంబంధించి మనకు ఇప్పుడు జనవరి నుంచి ఈ జూలై వరకు కూడా తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారి అందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు జారీ చేస్తుంది. ఆ నోటీసులు జారీ చేసి ఆ నోటీసుల్లో ఎవరికైతే 40% కంటే తక్కువ ఉందో వారి పింఛన్ను రద్దు చేసినట్లు వారికి నోటీసు అయితే ఇస్తూ ఉన్నారు. మరి నోటీసు తీసుకున్నా కానీ మళ్ళీ కూడా మీకు నిజంగా అర్హత ఉంటే మీరు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే అప్పీల్ చేసుకోండి అని చెప్పి చెప్పింది. మీరు ఏం చేయాలంటే నేరుగా మీ ఎంపీడీఓ గారికి ఒక అర్జీ అనేది రాయాలి. అంటే పలానా ఊరు, పలానా పేరు, నాది ఇట్లా పింఛన్ వస్తూ ఉంది, ఆ గతంలో ఉన్నటువంటి పింఛన్ ఐడి, ఆ సదరం సర్టిఫికేట్ ఐడి, ఇవన్నీ కూడా అర్జీలో మెన్షన్ చేస్తూ ఆ అర్జీలో వివరాలన్నీ కూడా నింపి మనకు ఎంపీడీఓ గారికి అర్జీ రాయాలి. అర్జీ రాసిన తర్వాత ఆ అర్జీని మనకు ఎంపీడీఓ గారు కానీ మున్సిపల్ కమిషనర్, పట్టణాల్లో ఉంటే మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ గ్రామాల్లో ఉంటే ఎంపీడీఓ గారు, వారి లాగిన్లో వారు పెన్షన్ వెబ్సైట్లో మళ్ళీ కూడా ఈ యొక్క అర్జీని అప్లోడ్ చేస్తారు. మళ్ళీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మరి ఈ యొక్క దీనికి మీరు వెళ్ళినప్పుడు ఏదైతే ఈ యొక్క అర్జీ కోసం అంటే మాకు అర్హత ఉండి కూడా పెన్షన్ రద్దు అయిందని చెప్పి నోటీస్ తీసుకున్న వారు ఏం చేయాలంటే ఈ యొక్క అర్జీ పెట్టుకోవడానికి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీరు అక్కడ ఒక అర్జీ రాయాలి. అర్జీతో పాటు పాత సదరం సర్టిఫికెట్, ఇప్పుడు కొత్త సదరం సర్టిఫికెట్లు కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది గ్రామ వార్డు సచివాలయాల్లో. పాత సదరం సర్టిఫికెట్, కొత్త సదరం సర్టిఫికెట్, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, ఇవన్నీ కూడా తీసుకుని ఎంపీడీఓ ఆఫీస్కి కానీ మున్సిపల్ ఆఫీస్కి కానీ వెళ్ళి అక్కడ ఇవన్నీ కూడా జిరాక్సులు చేసి యాడ్ చేసి అర్జీ రాసి మనకు ఎంపీడీఓ గారికి కనుక ఇస్తే, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారికి కనుక మనం అందజేస్తే వాళ్ళు పెన్షన్ వెబ్సైట్లో మన వివరాలు మళ్ళీ కూడా అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మరొకసారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పింఛన్ను తనిఖీ చేయించుకోవడానికి మరొకసారి మనకు నోటీస్ అనేది ఇస్తారు. ఆ నోటీస్ ప్రకారం మనకి ఎక్కడైతే తేదీ, డేటు, అదే డేటు మరియు సమయం, అంటే ఏ తేదీన ఏ రోజున వెళ్ళాలి అని చెప్పేసి, ఎన్ని గంటలకు వెళ్ళాలని చెప్పేసి ఆ నోటీస్లో మనం ఇప్పుడు ఏ విధంగా వెళ్ళొచ్చామో ఈ వెళ్ళొచ్చిన తనిఖీలో మనకు పింఛన్ రాదని చెప్పి డాక్టర్లు నిర్ధారించారు. మళ్ళీ ఇప్పుడు అర్జీ పెట్టిన తర్వాత మళ్ళీ నోటీస్ ఇస్తే ఆ నోటీసుకు మనం మళ్ళీ కూడా వెళ్తే కనుక అక్కడ తనిఖీ చేసి ఈసారి కనుక మీకు పర్సంటేజ్ కనుక వస్తే, అంటే నిజంగా వికలాంగత్వం ఉంది వీరికని డాక్టర్ గారు గుర్తించి మళ్ళీ కూడా పర్సంటేజ్ ఇస్తే మీకు ఖచ్చితంగా పింఛన్ వస్తుంది. ఒకవేళ మళ్ళీ కూడా మీరు ఫెయిల్ అయితే కనుక ఈ 40% కంటే తక్కువ కనుక పర్సంటేజ్ వస్తే మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది రద్దు అయిపోతుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం పింఛన్ రద్దయినటువంటి నోటీసులు తీసుకుని రద్దయింది మీ పింఛన్ అని చెప్పి నోటీస్ తీసుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఈ యొక్క అర్జీ అర్హత ఉంటే కనుక అర్జీ అనేది పెట్టుకోండి ఎంపీడీఓ గారి దగ్గర, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర. మరి ఇట్లా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి అవకాశాన్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే రేపు ఉదయం 11 గంటలకు cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. మరి 50 సంవత్సరాల పింఛన్కు సంబంధించి ఎవరికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వారికి మాత్రమే 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారు.
మరి రేపు 50 ఏళ్ళ పింఛనే కాకుండా ఇప్పటికే ఇంకా పింఛన్ రాకుండా ఉన్నటువంటి వృద్ధులకు కానీ, వితంతు మహిళలకు కానీ, అలాగే మనకు ఒంటరి మహిళలకు కానీ, నేతన్నలకు కానీ, అలాంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న దివ్యాంగులకు కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇచ్చింది. మరొకసారి అవకాశం ఇచ్చి దాని ప్రకారం మరొకసారి అవకాశం ఇచ్చి వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. ఇక మరి కాసేపట్లో cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం అయితే రాబోతోంది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూడండి. అలాగే ఇప్పటికే నోటీస్ తీసుకుని పింఛను రద్దయినటువంటి వారంతా కూడా ఒకసారి మళ్ళీ కూడా ఎంపీడీఓ గారికి అర్జీ పెట్టండి. గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే, పట్టణాల్లో ఖచ్చితంగా మీకు ఈ యొక్క పెన్షన్లు మళ్ళీ కూడా పునరుద్ధరించబడతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ కంగారు పడకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడమే కాకుండా దీంతోపాటు మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నోటీసులు తీసుకున్నటువంటి పింఛన్దారులు ఉన్నారో మరొకసారి మళ్ళీ కూడా అర్జీ అనేది పెట్టుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి.